tenali మండలానికి చెందిన వైసీపీ నాయకుడు కోపల్లె సురేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రూరల్ మండల గ్రామం కంచర్లపాలెంలో మంగళవారం రాత్రి మండలానికి చెందిన వైసీపీ నాయకుడు కోపల్లె సురేష్ యాభై ఒకటవ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. గ్రామ పార్టీ కన్వీనర్ పొదిలి శ్రీనివాసరావు, ఎర్రగుంట్ల రవీంద్రబాబు, యూత్ అధ్యక్షుడు రావులపాటి అనిల్, ప్రధాన కార్యదర్శి దేవ, మహేషు, సాగర్, జీవన్, రవీంద్ర, రామారావు, కోపెల్లె శ్రీనివాసరావు, రవీంద్ర, స్వామి, సతీష్ తదితరులు పాల్గొన్నారు. జన్మదిన కేక్ను కట్ చేసిన సురేష్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు కంచర్లపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ గ్రామ నాయకులు కోపల్లె సురేష్ బాబు గారి యొక్క యాభై ఒకటవ జన్మదిన వేడుకల్ని కంచర్లపాలెం గ్రామంలో బీసీ కాలనీలో అత్యంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో సురేష్ గారు జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా శివకుమార్ ఆశీస్సులతో పనిచేశాడు. మరియు అట్లాగే భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని, అట్లాగే భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
కంచర్లపాలెం గ్రామ సర్పంచ్ గారి భర్త అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కోపల్లి సురేష్ బాబు గారి జన్మదిన వేడుకలను కంచర్లపాలెం గ్రామంలో గ్రామ పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. సురేష్ గారు కంచర్లపాలెం గ్రామ సర్పంచ్గా గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతూ ఉంది. ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, ఆయన అష్టారు అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.